ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ 19న చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో 20% తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ 27 వరకు మాత్రమే.
సాధారణంగా కవలల రూపం, మాటతీరు ఒకేలా ఉంటుంది. అయితే వీరిద్దరూ మాత్రం చదువులోనూ కవలలుగా నిలుస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటకు చెందిన అక్బర్ పాషా, తాహెరా దంపతుల కుమార్తెలు సమ్రీన్, షాజియాలు ఇంటర్ ఫలితాల్లో సమాన మార్కులు సాధించారు. నర్సంపేటలోని ఓ ప్రైవేటు కళాశాలలో ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న సమ్రీన్, షాజియాలు 470కి గాను 461 మార్కులు సాధించారు. చిన్నప్పటి నుంచి కలిసే చదువుకుంటున్నామన్న కవలలో ఏ సమస్య వచ్చినా ఒకరినొకరు అడిగి తెలుసుకుంటామని వెల్లడించారు. ఇద్దరికీ సమాన మార్కులు రావడం పట్ల వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేమిద్దరం కలిసే చదువుకుంటాం. యాక్చువల్లీ మాకు ఒకరికి బైపీసీ తీసుకోవాలని ఉండే, కాకపోతే ఇద్దరం హెల్ప్ చేసుకుంటాం కదా అని చెప్పి ఇద్దరం సేమ్ గ్రూప్ తీసుకొని కంబైన్ స్టడీస్ చేసుకొని 461 మార్క్స్ తెచ్చుకున్నాం. దీనివల్ల మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ఇంటర్ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ లో కూడా ఇద్దరికి సేమ్ మార్క్సే వచ్చేవి. ఫ్యూచర్ లో మేము ఇదే రకంగా ఇదే గ్రాఫ్ లో వెళ్ళాలని కోరుకుంటున్నాం. మేమిద్దరము ఇలాగే కంబైన్ స్టడీ చేసుకుంటూ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా సమస్య ఉన్నా గానీ మేమే తీర్చుకుంటాము మేమిద్దరం. మా గోల్ ఇంటర్ అయిపోయాక బీటెక్ తీసుకొని కోడింగ్ నేర్చుకొని ప్లేస్మెంట్ లో జాబ్ కొట్టాలని మా ఇద్దరికి గోల్. సేమ్ గోల్ ఉన్న మేము సేమ్ మార్క్స్ సాధించడం చాలా గ్రేట్ విషయం అండ్ హ్యాపీ థింగ్ మాకు.
వీళ్ళు మొదటి నుంచి కూడా మంచిగా చదువుతారు, మంచి మార్కులు సాధిస్తారు. ఆడపిల్లని ఎటువంటి బాధ నాకు ఎప్పుడు లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. మొదటి నుంచి వీళ్ళు మంచి ర్యాంకులోనే ఉంటారు ఫస్ట్ నుంచి 10th వరకు. ఇంటర్లో మాత్రం ఇంత ఇద్దరికి సేమ్ వస్తాయని ఎప్పుడు అనుకోలేదు నేను. ఇద్దరికి సమానంగా మార్కులు చాలా సంతోషంగా ఉంది నాకు. వాళ్ళు ఏది అంటే వాళ్ళకి అది చేయించడానికి నేను సిద్ధంగా ఉన్నా. అందులో వెనుక ప్రసక్తి అసలు లేదు.